తను నమ్మిన సిద్ధాంతం కోసం ఒక సామాన్య కార్యకర్తగా పార్టీలో కష్టపడి పనిచేశారు. అలాగే కృష్ణరాజు గారు, గోకరాజు గంగరాజు గారు అయినప్పుడు కూడా ఈయన ముఖ్య పాత్ర వహించారు. ఈ నరసాపురం నియోజకవర్గం మీద ఆయనకి పూర్తి అవగాహన ఉంది. ప్రజల సమస్యల మీద అన్ని కూడా చాలా అవగాహన ఉన్న వ్యక్తి.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ.
అందరూ కూడా ప్రతి చోట కూడా ముఖ్యంగా తాగునీటి సమస్య మాకు ఇవన్నీ కూడా తప్పకుండా సాల్వ్ చేస్తారు ఆయన, వర్మ గారు అండ్ రఘురామకృష్ణరాజు గారు కూడా.
త్రాణపరాయణ దీక్షా పర్వం.
ఈవీఎం మిషన్లో సీరియల్ నంబర్ 3లో ఉన్న నర్సాపురం బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి కమలం పువ్వు గుర్తును చూసి పక్కన బటన్ నొక్కి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుదాం.